24 ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారి కోసం సినిమాకి సంబంధించినటువంటి నటులు చాలామంది పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇచ్చారు. స్వయంగా వాళ్ళందరూ పిఠాపురంకి వచ్చి పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించండి, పిఠాపురాన్ని అద్భుతంగా చేసేస్తారు, పిఠాపురం సూపర్ ఐదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని విపరీతం ప్రైజ్ చేశారు. వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే ఇంకొక అడుగు ముందుకేసి పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తిని మీరు వదులుకుంటే ఇంకా మీరు మీ జీవితంలో మీరు చేసుకునే కర్మ అనే రేంజ్లో లేపారు. ఇంకొక సినిమా నటుడు వచ్చేసి పిఠాపురం అనే పేరు పవన్ కళ్యాణ్ గారు వచ్చాక ఆ పేరు పూర్తి స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా తెలిసిపోయింది, ఇంతకుముందు ఎవరు తెలియదు అనే రేంజ్లో ఇంకొకటి మాట్లాడాడు. ఇప్పుడు హైపర్ ఆది విషయానికి వద్దాం. హైపర్ ఆది ఒక మాట అన్నాడు, పిఠాపురం అనేది పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చాక ఆ పిఠాపురం ఖ్యాతి పెరిగింది, పూర్తి స్థాయిలో పిఠాపురం అనేది పూర్తిగా పర్యాటక కేంద్రంగా కాబోతుంది ఐదని మాట్లాడాడు. అంతకుముందు పిఠాపురం అంటే శ్రీపాద వల్లభుడు ఈ గుడి అందరికీ తెలుసు, మంచిగానే అందరికీ పిఠాపురం అంటే బాగా ఫేమస్. కానీ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళాక పిఠాపురం పేరును కూడా గబ్బు పట్టేలా తయారైపోయింది. నిన్న వర్మ గారు ఇసుక ఎలా అక్రమ రవాణా చేస్తూ ఉన్నారు, పురాతన ఏదైతే చెట్లు అప్పట్లో అయ్యట్ట కొట్టేపిస్తున్నారు, తర్వాత ఈ ఇష్యూను వర్మ గారే స్వయంగా వీడియోల రూపంలో బయటకు వచ్చింది. అంటే పిఠాపురంలో ఎంత అవినీతి జరుగుతుందో మనకి ఇక్కడ అర్థమవుతుంది. స్వయంగా పిఠాపురంలో మద్యం మీద ఏదైతే రిపోర్ట్ అవుతున్న కేసెస్ కానీ, మద్యానికి సంబంధించినటువంటి బెల్ట్ షాపులు కానీ, తర్వాత పిఠాపురంలో ఒక మైనర్ అమ్మాయి పైన అఘాయిత్యం కానీ, పిఠాపురంలో దళితులను బహిష్కరించే కార్యక్రమం కానీ, వీటన్నిటిపైన ఏ ఒక్కరు స్పందించలే. ఏ ఒక్కరు కూడా ఇదిగో ఇది జరిగిందని ఎవరు స్పందించకపోవడం బాధాకరమైన విషయం. ఎలక్షన్ ముందు పిఠాపురం అద్భుతం అయిపోద్ది, పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తిని వదులుకుంటే మీ కర్మ అనే రేంజ్లో పిఠాపురాన్ని అంత లావున ప్రజలను కూడా మోసం చేసే కార్యక్రమాలు చేశారు. మరి ఈరోజు పిఠాపురంలో జరుగుతున్న అవినీతి కార్యక్రమాలకి, ఈరోజు పిఠాపురంలో జరుగుతున్న అఘాయిత్యాలకి, ఈరోజు పిఠాపురంలో జరుగుతున్న ఏదైతే ఈ చండాలమైన పనులన్నిటికీ బాధ్యులు ఎవరు? సినిమా నట్ల, లేదా వచ్చినటువంటి హైపర్ ఆది లాంటి కమెడియన్సా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారా? ఎవరు బాధ్యత తీసుకోవాలి? ఏ ఒక్కరు పిఠాపురం ఇప్పుడు చక్కదిద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఇది ఖచ్చితంగా ప్రజలు తెలియజేయాలి. హైపర్ ఆది నువ్వు అన్నావు చూడు, పిఠాపురం పర్యాటక కేంద్రంలో మారిపోద్ది ఐదని, ప్రపంచవ్యాప్తంగా పిఠాపురం కీర్తి పెరిగిపోయింది పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ అడుగు పెట్టాకని. ఈరోజు పిఠాపురం ప్రపంచవ్యాప్తంగా తెలిసిద్దంటే ఇటువంటి విషయాల మీద ప్రజలందరూ తెలుస్తుంటే నిజంగా నీలాంటి వాళ్ళు నమ్మినందుకు వాళ్ళందరూ ఎందుకు నమ్మేవారని బాధపడతా ఉన్నారు. ఎందుకు నమ్మాం బాబు ఇటువంటి వ్యక్తిని? ఇటువంటి వాళ్ళ మాటలు కూడా మనం నమ్ముతామా? ఏంటి పనికిమాల పనులు? ఈరోజు అమ్మాయి పైన, మైనర్ అమ్మాయి పైన అఘాయిత్యం చేస్తే దాని మీద స్పందించే నాదులు లేడు. ఆ అమ్మాయికి న్యాయం చేసే అంత ఆలోచన చేయలేకపోయారు. ఇసుక అక్రమ రవాణా స్వయంగా తెలుగుదేశం పార్టీ సంబంధించిన ఇన్ఛార్జ్ బయట పెడితే ఎంత అవినీతి పేటరైపోతుందో చూస్తా ఉన్నాం. పిఠాపురం సాక్షిగా తెలుగుదేశం జనసేన ఎప్పుడు గొడవలే. పిఠాపురం సాక్షిగా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా నెగిటివ్ వైబ్స్ అనేది వెళ్తా ఉంది, పాజిటివ్ వైబ్స్ వెళ్లకుండా పూర్తి స్థాయిలో ఈరోజు పిఠాపురాన్ని జనాలందరి ముందు ఏం జరుగుతుందో అన్న ఆందోళన కలిగించేలా తయారు చేశారు మీరు అందరూ కలిసి.